నమస్కారము. వృశ్చిక రాశి సెప్టెంబర్ నెలకు కాను వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో ఈ వృశ్చిక రాశి వారు తాము పొందేటటువంటి ఫలితాల్లో మిశ్రమ ఫలితాలు అధికంగా ఉండబోతున్నాయి. అంటే కొన్ని కార్యక్రమాలు ఆనందంగా పూర్తి చేసుకుంటే మరికొన్ని కార్యక్రమాలు కష్టపడితే కానీ పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఉండబోతున్నాయి. ప్రతి విషయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించేటటువంటి వ్యక్తులందరికీ కూడా ప్రయోజనాలు కలగటం, నిర్లక్ష్యంగా వ్యవహరించేటటువంటి వాళ్లకు నష్టాలు కలగటం అనేది వృశ్చిక రాశి వారు ఈ మాసంలో తప్పనిసరిగా గమనించుకోవచ్చు. కాబట్టి మీకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు, ప్రయోజనాలను కలిగించేటటువంటి పనులు, ఆర్థికపరమైనటువంటి ఆశించేటటువంటి పనుల విషయంలో ఎవరైతే పట్టుదలగా వ్యవహరిస్తూ ఉంటారో, లక్ష్యం కోసం పాటుపడుతూ ఉంటారో, అనుకున్నది సాధించుకునేందుకు తాపత్రయపడుతూ ఉంటారో వారందరూ కూడా పట్టుదలతో కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ఎంతో కొంత ఆర్థికంగా బలపడటంతో పాటు మీ మనస్సుకు తృప్తిని కలిగించేటటువంటి ప్రయోజనాలు సాధించుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి అవుతూ ఉంటారు. అవసరానికి మించినటువంటి ఒత్తిడి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనారోగ్య బాధలు కూడా ఇబ్బంది గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి అనారోగ్యాలు రాకుండా ఆరోగ్యాలను కాపాడుకుంటూనే మీ యొక్క ప్రయత్నాలు ప్రారంభించేటటువంటి ప్రయత్నాలు చేపట్టేటటువంటి కార్యక్రమాలకు మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి సందర్భం. కాబట్టి ఎక్కడైతే తగ్గి ఉండాలో, ఎక్కడైతే నెగ్గి ఉండాలో అనేటటువంటి అంశాన్ని తెలుసుకొని మీ యొక్క ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే వాటిని తప్పనిసరిగా విజయాలు మీ సొంతమయ్యేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఇతరులతో బాధలు, కష్టాలు, సుఖాలు దగ్గర వ్యక్తులతో పంచుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఎదుటివారి యొక్క భావాలు, మీ యొక్క భావాలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు, ఆలోచనలు, ప్రయోజనాలు మీకు కలుగుతూ ఉంటాయి. ఇక గతంలో వివిధ రూపాల్లో మీ అవసరం కోసం చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పుల భారాలు ప్రస్తుతం చాలా తీవ్రంగా భారంగా పరిణమించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అప్పుల భారాలతో సతమతమయ్యేటటువంటి వ్యక్తులు వివిధ మార్గాలను ఎంచుకుంటూ వివిధ రూపాల్లో ధనాన్ని సమీకరించుకుంటూ అప్పులను ఎంతో కొంత మెల్లమెల్లగా తీర్చివేసేటటువంటి ప్రయత్నం చేయండి తప్పితే వాటి కోసమే తప్పించుకుని తిరిగేటటువంటి ప్రయత్నం ఎటువంటి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇక స్నేహితులతో, బంధువులతో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా కలిసి వస్తాయి. మీ అభిప్రాయాలను ఎదుటి వారితో పంచుకునే సందర్భంలో చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్క అంశమును ముందుకు తీసుకువస్తూ చర్చించేటటువంటి ప్రయత్నం చేయండి తప్పితే ఎదుటివారి యొక్క మనస్సును అర్థం చేసుకోకుండా ఒకే వైపు మీ వైపే మాట్లాడేటటువంటి కార్యక్రమాలకు మాత్రం మీరు ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎదుటివారు ఏం చెప్తున్నారో వింటూ మీ యొక్క అభిప్రాయాలను తెలియచేసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే అంశాన్ని మీరు ఇందాక చెప్పాం స్టార్టింగ్లోనే, ఏదైతే సాధించుకోవాలనే తపన పట్టుదల ఉంటుందో వారికి ఈ మాసం కలిసి వస్తుంది. కాబట్టి సంకల్పాలు సిద్ధింపజేసుకునేటటువంటి ప్రయత్నం చేయటం, లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవటం, వాటిని సిద్ధింపజేసుకునేటటువంటి ప్రయత్నానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల ద్వారా మంచి మద్దతును కూడగట్టుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో వివిధ రూపాల్లో వ్యక్తం చేసేటటువంటి ఆలోచనలు, వివిధ రూపాల్లో పెట్టేటటువంటి పెట్టుబడులకు సరి అయినటువంటి సమయంగా ఉండబోతుంది. వ్యాపారాలన్నీ కూడా లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీ ఆదాయానికి మించినటువంటి ప్రోత్సాహకాలు తప్పనిసరిగా అందిపుచ్చుకోగలుగుతారు ఈ మాసంలో. ఇక వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రోత్సాహకరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయని. అంటే ఆ విధమైనటువంటి అంశాలను మీరు ముందుకు తీసుకువస్తూ ఉండాలి. ఏదైతే ఏ వ్యాపారం చేస్తే మీకు కలిసి వస్తుందో, ఏ రకమైనటువంటి పనులు చేస్తే ఆదాయ మార్గాలు పెంచుకోవచ్చో అనేటటువంటి విషయాన్ని అవగాహన రూపంలో ఇతరుల ద్వారా తెలుసుకుంటూ మార్కెట్ రంగాన్ని గమనిస్తూ ఇప్పుడు మార్కెట్లో ఏ రకమైనటువంటి వ్యాపారానికి అధికమైనటువంటి డిమాండ్ ఉందో అటువంటి వాటిని చేపట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ పెట్టుబడులు పెడితే కలిసి వస్తుంది. కానీ ఉపయోగం లేని చోట పెట్టుబడి పెడితే నష్టాలు దారితీసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే తరచూ ప్రయాణాల వలన మానసికమైనటువంటి ఒత్తిడి, ఇబ్బందులు ఏర్పడేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. అనవసరంగా వస్తువులను కొనుగోలు చేయటం, తర్వాత ఉపయోగించకుండా ఒక మూలన పడివేయటం వలన ఆర్థికంగా కూడా నష్టపోయేటటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఆ వస్తువు భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుందా లేదా, తాత్కాలికమైనటువంటి ఆనందం కోసం ఉపయోగపడుతుందా అనేటటువంటి ఆలోచన చేసిన తర్వాతనే వస్తువులు కొనుగోలు చేసేందుకు ముందుకు వెళితే బాగుంటుంది. అలాగే వేరువేరు రూపాల్లో కొంతమంది వ్యక్తులు మీకు మాయమాటలు చెప్పి మిమ్మల్ని మోసపుచ్చేటటువంటి ప్రయత్నాలు ఈ మాసంలో జరుగుతూ ఉంటాయి. అలాంటి వారిని జాగ్రత్తగా గమనించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణ పరిస్థితులకు ఎల్లప్పుడూ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంటూ దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వటం, అనవసరమైనటువంటి జోక్యాలు చేసుకోవటం ద్వారా కూడా ఈ మాసంలో మీరు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ యొక్క వాగ్ధాటి బాగా ఉపయోగించినప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో ఆర్థిక ప్రయోజనాలు పొందలేనటువంటి స్థితి కూడా ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు ఆరంభంలో ఉన్నటువంటి శ్రద్ధ, ఆరంభంలో ఉన్నటువంటి ఉత్సాహం, ఆరంభంలో ఉన్నటువంటి పట్టుదల చివరి దాకా కొనసాగిస్తూ ఉండాలి. లేనట్లయితే కాలముతో పాటు ధనాన్ని వృధా చేసుకుంటాం లేదా నష్టపోయేటటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆరంభ శూరత్వం అనేది అయితే ఉంటుందో వాటి ద్వారా ధనాన్ని నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఒకరు చెప్పేటటువంటి మాటల వలన ప్రయోజనం ఉందా లేదా, వాటి వలన మీకేమైనా ఇబ్బంది కలుగుతాయా అనేటటువంటి ఆలోచన చాలా చాలా జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. ఏ పని చేపట్టినప్పటికి కూడా మీ మనస్సుకు నచ్చాలి. అలాగే ఆ పని వలన మీకు ప్రయోజనం ఉండాలి. సమయం వృధా కాకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో సమయం వృధా అయినప్పటికీ కూడా మీ గౌరవం కలిగేటటువంటి కార్యక్రమాలకు అవకాశం ఉంటే కనుక మీరు నిర్వహించండి. తప్పితే గౌరవాన్ని ఫలంగా పెట్టి, విలువైనటువంటి కాలాన్ని మీరు ఫలంగా పెట్టి, విలువైనటువంటి ధనాన్ని ఫలంగా పెట్టి అనవసరమైనటువంటి కాలయాపన చేయకూడదు. ఇక వివిధ రూపాల్లో ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు కొన్ని కార్యక్రమాలు మధ్యలోనే నిలిచిపోయేటటువంటి ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏమిటంటే ఇందా చెప్పాం కదా ఆరంభ శూరత్వం అని. అది లేకుండా జాగ్రత్త పడినట్లయితే ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా చివరి దాకా పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఇదే సెప్టెంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు అమావాస్య తర్వాత కూడా కొన్ని రకాల ఈ పనులు ఏవైతే ఉంటాయో అవి కొనసాగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ కార్యక్రమాలను చేపట్టే ప్రయత్నం చేయండి. తొందరపడకూడదు, గొప్పలకు పోకూడదు, విలాసాలకు పోయి దాచుకునేటువంటి ధనాన్ని ఖర్చు చేయకూడదు. అనవసరమైనటువంటి సమయాన్ని మీరు ఇతరుల కోసం వెచ్చించేటటువంటి ప్రయత్నం చేయకూడదు. విలువైనటువంటి సమయాన్ని వదులుకోకూడదు. కాబట్టి ఇన్ని రకాల జాగ్రత్తలు కనుక తీసుకుంటున్నట్లయితే ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇందాక చెప్పుకున్నాం కదా, అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేసుకోకూడదు. అలాగే మీ విలువైనటువంటి సమయాన్ని ఇతరులకు వెచ్చించేటటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి, అలా కనుక మీరు వ్యవహరించినట్లయితే వేర్వేరు రూపాల్లో ఆధిపత్య ధోరణి ఏర్పడుతుంటుంది. కాలానుగుణంగా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కాలక్రమేణా అది కలహాలకు దారితీసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువగా ఆవేశానికి లోనయ్యి ఎక్కువగా ఆవేశపూరితమైనటువంటి ప్రసంగాలు చేసి ప్రగల్భాలు పలికినట్లయితే మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు చులకన అవుతూ ఉంటాయి. ఎవరు కూడా మిమ్మల్ని లెక్క చేయనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అధికమైనటువంటి ఖర్చుల వలన కూడా ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది, ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వేర్వేరు రూపాల్లో మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో తిరిగి మళ్ళీ ఆలోచనలు ప్రారంభమవుతూ ఉంటాయి. ద్రవ్య లాభాలను తిరిగి సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో తృప్తిగా కొన్ని విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో నాణ్యతా లోపాలు లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కట్టిన ఒక రూమో రెండు గదులు వాటిని నాణ్యత విషయంలో మాత్రం రాజీ పడకూడదు. మెల్లమెల్లగా ధనం వస్తున్న కొద్దీ మీ యొక్క ఆ గృహ నిర్మాణాది కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి తప్పితే తొందరపడుతూ గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేస్తే భవిష్యత్తులో వాటి వలన చాలా చాలా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే వివిధ రూపాల్లో ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. యజ్ఞయాగాది క్రతువుల విషయంలో కూడా పాల్గొనేటటువంటి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పెద్దవారితో సమావేశమవుతారు. కుటుంబపరమైనటువంటి భవిష్యత్తులో నిర్వహించవలసినటువంటి శుభ కార్యక్రమాల గురించి చర్చించే అవకాశాలు ఉంటుంటాయి. అలాగే వివిధ రూపాల్లో మీకు రావాల్సినటువంటి బాకీలను వసూలు చేసుకునేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. పరిచయాల వలన స్నేహ సంబంధమైనటువంటి విలువలు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో బాధ్యతలు చేపట్టేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ అమావాస్య తర్వాత మాసం చివరి వచ్చేప్పటికి కూడా ఈ మిశ్రమ ఫలితాల యొక్క ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో మీరు ఊహించడం అనేది కష్టంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో అధికారుల యొక్క తోడ్పాటు కావచ్చు, బంధువుల యొక్క సహకారం కావచ్చు, అనుకున్న స్థాయిలో మీరు పొందలేకపోతారు. ఇంట బయట మిమ్మల్ని మీరు నిరూపించుకోవలసినటువంటి పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి అధికమవుతూ ఉంటాయి. గౌరవ మర్యాదలను కాపాడుకుంటూనే అనుకున్నటువంటి పనులు పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఒక్కొక్కసారి శక్తికి మించినటువంటి ఆకస్మికమైనటువంటి ఖర్చులు కూడా పెట్టవలసి వస్తుంది. పెట్టుబడులకు, అనవసరమైనటువంటి సంపాదనకు వేర్వేరు రూపాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఈ అనవసరమైనటువంటి సంపాదన విషయంలో దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. లేనట్లయితే ప్రభుత్వ వర్గాల ద్వారా వివిధ రూపాల్లో దాడులు ఎదుర్కొనేటటువంటి, విచారణ ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు కూడా ఉంటుంటాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఎవరి వద్ద అయితే అప్పులు తెచ్చుకుని ఉంటారో వారి వలన కాస్త ఒత్తిడి పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. మాసం చివరి వచ్చేప్పటికి కూడా ఆదాయ మార్గాల్లో కాస్త పర్వాలేదు అనిపించేప్పటికి కూడా వాటి వలన మీరు తృప్తిని మాత్రం తీవ్ర స్థాయిలో పొందేటటువంటి అవకాశాలు ఉండవు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ వారు ఇచ్చేటటువంటి సలహాలు కనుక పాటించినట్లయితే కాస్త మాత్రం మెరుగైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. ఇక విద్యార్థులకు ఈ మాసంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఉమ్మడి వ్యాపారాలు నిర్వహించేటటువంటి వ్యక్తులు గతం కంటే కాస్త మెరుగైనటువంటి ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాంట్రాక్టుదారులకు అలాగే యాజమాన్యం వద్ద కార్మికులుగా పనిచేసేటటువంటి వ్యక్తులు తమ తమ ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే మీ విధుల్లో మీరు నిర్వర్తించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా అందుతూ ఉంటాయి. ఇతరులకు ఇచ్చేటటువంటి సలహాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మీరు యొక్క ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళండి. ముఖ్యంగా వివాహాది సంబంధమైనటువంటి అంశాల్లో సలహాలు ఇవ్వటంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. లేనట్లయితే మీకున్నటువంటి విలువ, మీకున్నటువంటి గౌరవాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల యందు కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఎక్కువగా కష్టపడే ప్రయత్నం చేయండి. విలువైనటువంటి సమయాన్ని వృధా కాకుండా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో ఒప్పందాలు కలిసి వచ్చినప్పటికీ కూడా వాటి యందు కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా చాలా తప్పని పరిస్థితి. ఇక ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారు పరిహారాల విషయంలో కనుక గమనించినట్లయితే మంగళవారం నాడు 21 తమలపాకులు కానీ, 54 కానీ, 108 తమలపాకులు కానీ సేకరించి ఒక దండలాగా కూర్చి ఆంజనేయ స్వామికి సమర్పణ చేసి స్వామివారికి అర్చన నిర్వహించుకొని స్వామివారికి అర్పించినటువంటి సింధూరమును నుదుట రక్షగా ధారణ చేసుకుంటూ మీ కార్యక్రమాలు ప్రారంభించండి. అంతేకాకుండా కుటుంబ పెద్దలైనటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు పొందేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. వీలైతే పేదవారికి వస్త్రదానం చేయండి, అన్నదానం చేయండి, కాయగూరలు దానం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇవి ఈ సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.